జ్ఞానం తేఽహం సవిజ్ఞానమ్ ఇదం వక్ష్యామ్యశేషతః। యజ్జ్ఞాత్వా నేహ భూయోఽన్యజ్ జ్ఞాతవ్యమవశిష్యతే। జ్ఞానం తేఽహం సవిజ్ఞానం. జ్ఞానన్ లేక జ్ఞానన్, జ్ఞా అనటము సంస్కృతంలో సరి అయిన ఉచ్చారణ కాబట్టి మనము జ్ఞానన్ అని పలుకుదాము. జ్ఞానన్ అనుస్వారము న్, తేహం తేహం సవిజ్ఞానం సవిజ్ఞా వి మీద ఆఘాత సవిజ్ఞానం. జ్ఞానం తేఽహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామ్యశేషతః। ఇదం అనుస్వారము నాసిక వ ఉచ్చారణ. వక్ష్యామ్య వా పక్కన కాకి మూర్ధన్య షావత్తు యావత్తు మూడు చక్కగా వినపడాలి. వక్షామ్య అనకూడదు. వక్ష్యామ్య వక్ష్యామ్య శేషతః తలవ్యషే తర్వాత మూర్ధన్య ష శేషతః వక్ష్యామ్యశేషతః ఇదం వక్ష్యామ్యశేషతః। యజ్జ్ఞాత్వా నేహ భూయోఽన్యజ్. యా పక్కన జాకి జావత్తు ఇణ్యావత్తు మూడు చక్కగా వినపడాలి. యజ్ అని ముందు పొల్లు జాతో పలికి తర్వాత జ్ఞాత్వా యజ్ జ్ఞాత్వా యజ్ జ్ఞాత్వా నేహ భూయోన్యజ్ మహాప్రాణాక్షరము భూ భూయోన్యజ్ నాకి యావత్తు న్య చివరిలో పొల్లు జ భూయోన్యజ్ యజ్ జ్ఞాత్వా నేహ భూయోన్యజ్ జ్ఞాతవ్యమవశిష్యతే।
ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మవిద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మసన్యాసయోగో నామ పంచమోఽధ్యాయః।
జ్ఞాతవ్య తామీదాఘాత మవశిష్య తాళవ్యషి దాని మీద ఆఘాత పక్కన మూర్ధన్య షాకి యావత్తు శిష్యతే జ్ఞాతవ్యమవశిష్యతే। పూర్తి శ్లోకము. జ్ఞానం తేఽహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామ్యశేషతః।
ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు తత్సదితి తామీద తీమీద ఆఘాత పలుకుతూ తత్సదితి శ్రీ శ్రీమద్భగవద్గీతాసు మా మీద వా మీద ఆఘాత.
యజ్జ్ఞాత్వా నేహ భూయోన్యజ్ జ్ఞాతవ్యమవశిష్యతే।
ఓం.